పేదరాశి పెద్దమ్మ కథలు. మదయంతి అనగనగా ఓ పేద బ్రాహ్మణుడు. అతనికి ముగ్గురు కొడుకులు. పెద్దవాడి పేరు యజ్ఞుడు, రెండోవాడి పేరు యజ్ఞకోపుడు, మూడోవాడి పేరు యజ్ఞదత్తుడు. ముగ్గురికి విద్యాబుద్ధులు నేర్పాడు తండ్రి. యుక్త వయసుకి వచ్చారు వారు. వయసుకు వచ్చిన కుమారులను దగ్గరగా కూర్చోబెట్టుకుని ఇలా చెప్పాడు తండ్రి. వయసుకి వచ్చిన మగపిల్లలు ఇంట్లో ఉండడం అంటే భవిష్యత్తును చేజేతులా నాశనం చేసుకోవడమే. అందుకనే చెబుతున్నాను, ఇక ఇల్లు విడిచి విశాల ప్రపంచాన్ని విడిది చేసుకుని బతకండి, ప్రయోజకులై తిరిగి రండి. సరేనన్నారు ముగ్గురు. నిత్యకర్మలకు సంబంధించి వస్తువులను మూట కట్టుకున్నారు. ఆ మూటలను భుజాన పెట్టుకున్నారు. చేతికర్రలను పట్టుకున్నారు. బయలుదేరారు. బతుకు గురించి, భవిష్యత్తు గురించి రకరకాలుగా ఆలోచిస్తూ ముగ్గురు మూడు రహదార్ల కూడలికి చేరుకున్నారు. ఒక్కొక్కరు ఒక్కో రహదారిలో నిల్చున్నారు. అనుకున్నారిలా, ఏడేళ్ల తర్వాత ఇదే వేసవి రోజుల్లో మళ్ళీ ఇక్కడే కలుసుకుందాం. అప్పటికి ఎవరెంత ప్రయోజకులమో తెలుసుకుందాం. అప్పుడే ఇంటికి వెళ్దాం. ముగ్గురు మూడు రహదారుల్లో ప్రయాణించి ఒకరికి ఒకరు కనుమరుగయ్యారు. పది రోజుల పాటు ప్రయాణించి ప్రయాణించి పెద్దవాడు ఓ సైన్య శిబిరానికి చేరుకున్నాడు. సైన్యంలో చేరాడతను. అక్కడ కర్ర యుద్ధం, కత్తి యుద్ధం నేర్చుకున్నాడు. యుద్ధవీరుడైనాడు. రాజ్యాలను, ప్రధానంగా కోటలను ఆక్రమించుకునేటప్పుడు యజ్ఞుడిదే ముందడుగు. ఎంత ఎత్తైన కోటగోడలనైనా ఎక్కగలడతను. దిగడంలో కూడా అతనికి అతనే సాటి. రహస్యంగా కోటలోకి దిగి కోట తలుపులు తెరిచి సైన్యాన్ని రప్పించడం, రాత్రికి రాత్రే రాజులను రాజ్యాలను స్వాధీనం చేసుకోవటం వెన్నతో పెట్టిన విద్య అయింది యజ్ఞుడికి. రెండోవాడు యజ్ఞకోపుడు నడిచి నడిచి ఓ రేవు పట్టణానికి చేరుకున్నాడు. అక్కడ నౌకా నిర్మాణ కూలీగా జీవితాన్ని ప్రారంభించాడు. నౌక నిర్మించేందుకు ఎలాంటి కలప పనికి వస్తుంది, ఏ రీతిని వాటిని పలకలుగా చెయ్యాలి, చేసిన తర్వాత వాటిని అమర్చి నౌకను ఎలా రూపొందించాలన్నది బాగా తెలుసుకున్నాడు. నౌకను నిర్మించాలంటే యజ్ఞకోపుడే అన్నట్టుగా పేరు పడ్డాడు. మూడోవాడు యజ్ఞదత్తుడు. అన్నలిద్దర్లా తెలివైనవాడు కాదు, పైగా బద్ధకుడు, కోరికలు కూడా లేనివాడు. దానికి తగ్గట్టుగానే అతను ఓ అడవికి చేరుకున్నాడు. ఆ అడవిలో చెట్లని, పుట్లని, పక్షులని, జంతువుల్ని చూసి ఆనందించసాగాడు.
జానెడు పొట్ట కోసం నగరాలను ఆశ్రయించనక్కర్లేదనుకున్నాడు. అడవి తల్లి ఒడిలోనే హాయిగా ఉందామనుకున్నాడు. ఉండిపోయాడు. ఆకలి వేస్తే పండోకాయో తినడం, దాహం వేస్తే నీరు తాగడం, పక్షుల కూతలను జంతువుల అరుపులను అనుకరించడం అలవాటు చేసుకున్నాడు. ఏ అరుపు ఏ జంతువు ఎందుకు అరుస్తుందో, ఏ కూత ఏ పక్షి ఎందుకు కూస్తుందో తెలుసుకోగలిగాడు. తెలుసుకోవడమే కాదు, వాటి భాషల్లో మాట్లాడసాగాడు. అలా పక్షులతోనూ జంతువులతోనూ మాటామంతి జరుపుతూ ఒకటేమిటి, చుట్టుపక్కల అడవులన్నీ తిరిగేశాడు. అడవిలో యజ్ఞదత్తుడు మనిషి కాడు. పక్షుల్లో పక్షి, జంతువుల్లో జంతువు. అతన్ని చూసి ఇటు పక్షులు గాని అటు జంతువులు గాని భయపడేవి కావు. పైగా దగ్గరగా వచ్చిన అతన్ని పలకరించి కుశల ప్రశ్నలు వేసేవి. అతను పెడితే తినేవి, అతను పాడితే వినేవి, అతను నిద్రిస్తే అతనితో పాటు ఎలాంటి భయాలు లేకుండా నిద్రించేవి. ఒక్కొక్కప్పుడు ఆ అడవిలో అలా, ఈ అడవిలో ఇలా అంటూ అతనికి రహస్యాలు కూడా చెప్పేవి. రహస్యాలను పెద్దగా పట్టించుకునేవాడు కాదు యజ్ఞదత్తుడు. ఏడేళ్లు గడిపేశాడు అలా. అనుకున్న దానికి ఒకరోజు ముందుగానే యజ్ఞుడు యజ్ఞకోపుడు మూడు రాదార్ల కూడల్లో కలుసుకున్నారు. తమ్ముడు యజ్ఞదత్తుని కోసం నిరీక్షించసాగారు. ఏడేళ్ల తర్వాత అన్నలను కలుసుకోవాలన్న మాటే మర్చిపోయాడు యజ్ఞదత్తుడు. మరిచిపోయి అడవిలో ఆనందంగా తిరుగుతుంటే ఓ పక్షి వచ్చి చెప్పిందిలా, నీకోసం నీ అన్నలిద్దరూ మూడు రాదార్ల కూడల్లో నిరీక్షిస్తున్నారు. ఏడేళ్ల తర్వాత ముగ్గురూ అక్కడ కలుసుకోవాలనుకున్నారట కదా, మీ అన్నలు అనుకుంటుంటే విన్నాను, వెళ్ళిరా. అయ్యయ్యో, ఆ సంగతే మరిచిపోయాను అంటూ పరుగు పరుగున బయలుదేరాడు యజ్ఞదత్తుడు. అడవిలో పరుగు తీస్తున్న అతన్ని జంతువులు అడిగాయి, ఎక్కడికి అని. పక్షులు అడిగాయి, పరుగెందుకు అని. అన్నిటికీ సమాధానాలు చెప్పాడతను. మళ్ళీ అడవికి ఎప్పుడు వస్తావంటే చెప్పలేనన్నాడు. రాకపోవచ్చునని బాధపడ్డాడు కూడా. అప్పుడు అతనికి పక్షులు పువ్వులు కానుగ్గా ఇచ్చాయి. జంతువులు పళ్ళని కందమూలాల్ని ఆహారంగా అందించాయి. తాగమని తేనెనిచ్చాయి తేనెటీగలు. ఆగమని అల్లరి చేశాయి కుందేటి కూనలు. అయినా ఆగలేదు యజ్ఞదత్తుడు. అన్నలను చేరుకున్నాడు. చిరిగిన బట్టలు, పెరిగిన జుత్తు, గడ్డంలో దాగిన ముఖం. యజ్ఞదత్తుణ్ణి గుర్తుపట్టలేకపోయారు అన్నలు. ఆనందంగా అన్నలు అని అరిస్తే ఆ గొంతును బట్టి వాడు తమ తమ్ముడు అనుకున్నారు వారు. ఏంట్రా ఈ వేషం అని జాలిపడ్డారు. అన్నలిద్దరూ రాకుమారుల్లా ఉన్నారు. గుర్రాల మీద ప్రయాణించి వచ్చినట్టున్నారు. అక్కడి గుర్రాలను వాటి మీద మూటలను చూసి వారిని మెచ్చుకున్నాడు యజ్ఞదత్తుడు. మమ్మల్ని తర్వాత మెచ్చుకుందువుగాని ముందు దుస్తులు మార్చుకో అన్నారు అన్నలు. మూటలు విప్పి మంచి దుస్తులు తమ్మునికి అందజేశారు.
ఇప్పుడు ముగ్గురు రాకుమారుల్లా ఉన్నారు. ఏడేళ్ల తర్వాత ఎలాంటి ఆటంకాలు లేకుండా కలిసినందుకు ఉత్సాహంగా ఉన్నారు. ఆ ఉత్సాహంతో పండగ చేసుకోవాలనుకున్నారు. విందు వినోదాలకు సిద్ధమయ్యారు. దగ్గర్లోని ఖరీదైన ఓ పూటకోళ్ల ఇంటికి చేరుకున్నారు. సుష్టుగా భుజించారు. తాంబూల సేవనం చేసి ఒకరి అనుభవాలను ఒకరు పంచుకున్నారు. అంతలో వారున్న గది కిటికీకి అటుపక్కగా ఉన్న చెట్టుపైకి ఓ పక్షి వచ్చి వాలింది. కూయటం ప్రారంభించింది. సన్నగా వినసొంపుగా ఉంది ఆ కూత. అన్నలిద్దరూ అది వింటూ ఆనందిస్తుంటే తమ్ముడు అర్థం చేసుకుని తలూపసాగాడు. ఆ పక్షి ఏమంటోందో తెలుసా? అడిగాడు అన్నల్ని. తెలీదు, నీకు తెలుసా? ఏమంటోంది? ఏమంటోందంటే ఇక్కడ లంకె బిందెలు ఉన్నాయట. వందలాది ఏళ్లుగా ఇక్కడ ఆ బిందెలు ఉన్న సంగతి ఎవరికీ తెలియదట. పూటకోళ్ల ఇంటి పెరట్లో ఓ పెద్ద బండరాయి ఉందట. ఆ రాయిని అక్కడి నుంచి తొలగించి తవ్వితే దాని కిందన ఉన్నాయట బిందెలు. సొంతం చేసుకోమంటోంది. పక్షులు ఎప్పుడూ అబద్ధాలు చెప్పవు. పదండి, లంకె బిందెలు తెచ్చుకుందాం అన్నాడు యజ్ఞదత్తుడు. పదండి తవ్వుదాం అన్నాడు యజ్ఞకోపుడు. పెద్దవాడు యజ్ఞుడికి పక్షికూత మీద నమ్మకం లేదుగాని తమ్ములిద్దరూ తవ్వుదాం అంటున్నారు కదా, తవ్వడంలో నష్టం ఏముంది? దొరికితే లంకె బిందెలు దొరుకుతాయి, లేదంటే లేదనుకున్నాడు. అయితే దొరికిన సొమ్మును సమానంగా వాటాలు వెయ్యాలన్నాడు. ముగ్గురిలో ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదన్నాడు. సరేనంటే సరే అనుకున్నారు. రాత్రి అందరూ నిద్రిస్తున్న వేళ పెరట్లోని బండరాయిని తొలగించి తవ్వి చూశారు. నిజంగానే లంకెబిందెలు దొరికాయి వారికి. వజ్రాలు, వైడూర్యాలు, మణిమాణిక్యాలు, బంగారు నగలు, వరహాల బిందెలు ఉన్న బిందెలు లక్ష్మీ ప్రసన్నం అనిపించాయి. ముగ్గురు సమానంగా వాటాలు వేసుకున్నారు. మర్నాడు ఇంటికి చేరుకున్నారు. తండ్రికి నమస్కరించి తామెంత ప్రయోజకులైంది తెలియచేశారు. ఆనందించాడు తండ్రి. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ఇంటి దగ్గరగా ఉన్న చెట్టు మీద వాలి అదే పనిగా కూస్తున్న పక్షి కూతను పదే పదే వింటున్న తమ్ముణ్ణి సమీపించారు అన్నలు. ఏమంటోంది ఆ పక్షి అడిగారు. ఏమంటోందంటే, మన ఊరి సముద్రం ఉంది కదా, ఆ సముద్రంలో ఓ దీవి ఉందట. ఆ దీవిలో ఓ పాలరాతి కోట ఉందట. ఆ కోట ప్రధాన ద్వారం దగ్గర నిప్పులు మిసే నాగులు కాపలా ఉన్నాయట. ప్రధాన ద్వారం దాటి వాకిల్లో అడుగు పెడితే అక్కడ కాలకూట సర్పం కాపలా ఉందట. దాన్ని దాటి లోపలికి వెళితే అందాల రాకుమారి మదయంతి అక్కడ బందీగా ఉందట. బందీగా ఉన్న మదయంతిని కాపాడిన వారే ఆమెకు భర్త అవుతాడట. రాకుమారితో పాటు అక్కడ ఉన్న ఆమె ఆస్తి, చెప్పలేనన్ని నగలు, ముత్యాలు, రత్నాలు అన్నీ కూడా అతని సొంతంట చెప్పాడు యజ్ఞదత్తుడు.
పదండి మరి, మదయంతిని కాపాడుకుందాం అన్నాడు యజ్ఞకోపుడు. రాత్రి పగలు అదే పనిగా కూర్చుని పటిష్టమైన నావని తయారు చేశాడతను. ఎలాంటి ఆటుపోట్లనైనా తుఫాన్లనైనా ఆ నావ తట్టుకుని నిలబడగలదు. తండ్రి ఆశీస్సులు తీసుకుని బయలుదేరారు ముగ్గురు. సముద్రం మీద పక్షం రోజులు ప్రయాణించి దీవికి చేరుకున్నారు. పక్షి చెప్పినట్టుగానే అక్కడ పాలరాతి కోట ఉంది. చాలా ఎత్తుగా ఉందది. ప్రధాన ద్వారం దగ్గర నాగులు కాపలాగా ఉన్నాయి. వాటి కాటును తప్పించుకుని లోనికి ప్రవేశించడం కష్టం. ఒకవేళ ప్రవేశించినా వాకిల్లోని కాలకూట సర్పానికి బలికాక తప్పదు. ఎలా అనుకున్నారు ముగ్గురు. సాలోచనగా పెద్దవాడు పాముల కళ్ళపడకుండా నేలమీద పాకుతూ వెళ్ళి కోటను చుట్టి వచ్చాడు. చాలా ఎత్తులో కోట కొమ్మున అతనికి ఓ కిటికీ కనిపించింది. కిటికీ ఉన్నదంటే మదయంతి అక్కడ ఉన్నట్టే, అనుమానం లేదనుకున్నాడు. నావలోని మోకును తెమ్మన్నాడు తమ్ముల్ని. తెచ్చారు వారు. దానిని కోటకొమ్మకు విసిరి పీటముడితో బిగించాడు యజ్ఞుడు. పిడికత్తిని నోట కరుచుకుని తాడు సాయంతో కోట కొమ్మకు కిటికీ దగ్గరకు చేరుకున్నాడు. కిటికీలోంచి చూశాడు. దుఃఖిస్తున్న మదయంతి కనిపించింది అతనికి. పిలిచాడు. తలెత్తి చూసిందామె. భయపడింది. భయపడకు, నేను కానివాణ్ణి కాను, నిన్ను కాపాడేవాణ్ణి అన్నాడు యజ్ఞుడు. పిడికత్తితో కిటికీ ఊచలు కోసి లోనికి ప్రవేశించాడు. గది నిండా సంచులతో ఉన్న ముత్యాలను, రత్నాలను, నగలను చూశాడు. వీటి సంగతి తర్వాత, ముందు మదయంతిని కిందకి దింపాలనుకున్నాడు. కోట కొమ్మకు బిగిసి ఉన్న మోకును చూపించాడామెకు. దీనిని పట్టుకుని జాగ్రత్తగా కిందకి దిగు, అక్కడ మా తమ్ముళ్ళు ఉన్నారు, వారు నిన్ను కాపాడుకుంటారు అన్నాడు యజ్ఞుడు. అతను చెప్పినట్టుగానే చేసింది మదయంతి. కిందకి దిగి యజ్ఞకోపుణ్ణి యజ్ఞదత్తుణ్ణి కలిసింది. అన్నయ్య ఏడి అడిగారు వారు. వస్తున్నారు అంది మదయంతి. మదయంతి ఆస్తిని ఒక్కొక్క సంచిని మోకుకు వేలాడదీసి వాటన్నిటి సహా జాగ్రత్తగా కిందకు దిగాడు యజ్ఞుడు. నాగులకు కనిపించకుండా, వారు వచ్చిన జాడే తెలియకుండా నావలోకి మదయంతితో పాటుగా చేరుకున్నారు. సముద్ర ప్రయాణం చేసి క్షేమంగా ఇంటికి చేరుకున్నారు. నన్ను కాపాడిన మీ ముగ్గురికి కృతజ్ఞతలు ఎలా చెప్పాలో తెలియటం లేదు. మీ సాహసానికి చేతులెత్తి దండం పెడుతున్నాను. నాతో పాటు నా ఆస్తి కూడా మీదే, తీసుకోండి అంది మదయంతి. కథ చెప్పడాన్ని ముగించింది పేదరాశి పెద్దమ్మ. ముగించి ఇలా అంది. మదయంతి ఆస్తిని సరిసమానంగా ముగ్గురన్నదమ్ములు పంచుకున్నారు. అలా మదయంతిని పంచుకోవటం కుదరదు. ఆమెను ఎవరు పెళ్లి చేసుకోవాలన్నది ముగ్గురన్నదమ్ములకి పెద్ద ప్రశ్న అయింది. జవాబు మదయంతికి తెలుసు.
కానీ ఆమెను అడగలేదెవరు. పైగా వాళ్లలో వాళ్లే ఆమె కోసం గొడవలు పడసాగారు. ఇప్పటికీ ఆ గొడవ సాగుతూనే ఉంది. వాళ్ళ సంగతి వదిలేయండి. అన్నదమ్ములు ముగ్గురులో మదయంతిని ఎవరు పెళ్లి చేసుకోవడం సబబో మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. పెద్దమ్మ ప్రశ్నకి సరైన సమాధానం కోసం తర్జన భర్జన పడసాగారు సత్రంలోని వారు. రోజులు గడిచిపోతూనే ఉన్నాయి. ఇంతకీ మదయంతిని ఎవరు పెళ్లి చేసుకుంటే బావుంటుంది? మీరు చెప్పండి chitti కథల శ్రోతలు. పేదరాశి పెద్దమ్మ కథలు సమాప్తం. కథలన్నీ కంచికి, మనం ఇంటికి.